ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఒసై పల్లవి అని చెప్పి గట్టిగా చరణ్ పిలవడంతో గబగబా పల్లవి పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది. ఇక పల్లవిని చూడగానే ఈషా రెబ్బా అలాగే ఆ డైరెక్టర్ ఇద్దరు షాక్ అయిపోతారనమాట. అందరూ లేచి నించుంటారు. ఈ అమ్మాయి అని భార్య చరణ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఈషా. అవును తనే అని చెప్పి నమస్కారం చెప్పు అనగానే నమస్కారం అండి అని చెప్పి పల్లవి నమస్కారం చెప్తుంది. ఈయన సినిమా డైరెక్టర్, ఇక ఆ మూవీలో తిను హీరోయిన్. నమస్కారం చెప్తే సరిపోతుందా, వెళ్ళి అర్జెంటుగా కాఫీ తీసుకురా కిచెన్లోకి వెళ్ళి అని చెప్పి అనగానే అలాగే అండి అని చెప్పి పల్లవి లోపలికి వెళ్తుంది. తను నా కంట్రోల్లో ఉంది, అర్థమైంది కదన్నయ్య, అర్థమైంది కదా ఈషా అని చెప్పి అంటూ ఉంటాడు పల్లవితో పల్లవి గురించి చరణ్. ఇకప్పుడు ఆ డైరెక్టర్ అది కాదురా చరణ్ అని చెప్పబోతూ ఉంటే మీరు ఆగండి, ట్విస్ట్ తర్వాత ఉంటుంది అని చెప్పి మన సినిమాలో అలాగే ట్విస్ట్ అని చెప్పి అంటూ ఉంటుంది ఈషా ఆ డైరెక్టర్తోని. ఇక ఆ తర్వాత పల్లవి కాఫీ తీసుకొచ్చి ఇస్తుందనమాట, కాఫీ తీసుకోమని. ఇక అప్పుడు చరణ్ అంటాడు, ఏంటి కాఫీ ఇస్తే సరిపోతుందా, స్నాక్స్ ఏం తీసుకురావాల్సిన పనేం లేదా ఏంటి, అన్నీ చెప్పాలా ఏంటి, వాళ్ళు మన గురించి ఏమనుకుంటారు, వెళ్ళి గారెలు చేసుకుని తీసుకురాపో అని చెప్పి అనగానే అలాగే అండి అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు బామ్మ, ఏంట్రా గారెలు అని చెప్తున్నావు, గారెలు అంటే పప్పు నానబెట్టాలి, గ్రైండ్ చేయాలి, గారెలు వేయాలి, అవునా ఇప్పుడే ఇలా అనగానే అయిపోతుందా ఏంటి అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, ఏమే పల్లవి ఇప్పుడు నన్ను పిండి రుబ్బమంటావా అని చెప్పి చరణ్ అనగానే, ఆ లేదండి నేనే నేనే వేసుకొని తీసుకొస్తాను అని చెప్పి పల్లవి కిచెన్లోకి వెళ్తుంది. అది కాదురా చరణ్ అని చెప్పి మళ్ళీ డైరెక్టర్ చెప్పబోతూ ఉంటే, అబ్బా మీరు ఆగండి అని చెప్పి ఈషా ఆపుతుంది. ట్విస్ట్ ఉంటుంది, ట్విస్ట్ ఖచ్చితంగా ఉంటుంది ఎండింగ్లో అని చెప్పి అంటూ ఉంటుంది ఈషా. ఇక మాట అర్థం కాక అక్కడ ఉన్న సుమలత, ఏంటి అమ్మాయి మాట్లాడితే ట్విస్ట్ అంటుంది, ఏంటది అని చెప్పి అనగానే అది అది అని చెప్పబోతూ ఉంటారు ఆ డైరెక్టర్. అబ్బా మీరు ఆగండి ట్విస్ట్ ఉంటుందిలేండి అని చెప్పి అనగానే, ఏంట్రా ఈ అమ్మాయి ట్విస్ట్ అంటుంది అనగానే, అంటే ఏం లేదు మా మూవీలో ట్విస్ట్ ఒకటి ఉంది, ఆ ట్విస్ట్ గురించి ఈ హీరోయిన్ మాట్లాడుతుంది అని చెప్పి అతను కవర్ చేస్తాడు. అప్పుడు అక్షిత, కాదండి ఏదో అమ్మాయి చెప్పాలనుకుంటుంది మీరు కవర్ చేస్తున్నారు అనిపిస్తుంది అని అక్షిత అంటూ ఉంటే, లేదండి సినిమాలో ట్విస్ట్ గురించే ఈ అమ్మాయి చెప్తుంది అని చెప్పి ఆ డైరెక్టర్ కూడా అంటాడు. ఈ లోపల పల్లవి వస్తుందన్నమాట, గారెలు వేసుకొని తీసుకొస్తుంది. ఇక వాళ్ళు తింటూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత చరణేమో, ఏంటి అలా ఖాళీగా ఉంటే సరిపోతుందా, ఇదిగో నా చెయ్యి కొంచెం లాగుతుంది వచ్చి నొక్కు అని చెప్పి చరణ్ అనడంతోని, ఆ సరే అండి అని చెప్పి పల్లవి వచ్చి అందరి ముందు అక్కడే ఇక పల్లవి చేయి నొక్కుతూ ఉంటుందన్నమాట చరణ్కి. చేయి నొక్కడం సరేలే కానీ వచ్చి నా కాళ్ళకి ఆశీర్వాదం తీసుకో అని చెప్పి చరణ్ అనడంతోని, అలాగే అండి అని చెప్పి పల్లవి ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. ఇక అలాగా తీసుకుంటూ ఉంటే వీళ్ళేమో షాకే చూస్తూ ఉంటారు. అసలు అక్కడ మనం చూసిన అమ్మాయి ఏంటి, ఈ అమ్మాయి అసలు కంప్లీట్ డిఫరెంట్ క్యారెక్టర్ లాగా ఉంది, కానీ ట్విస్ట్ డెఫినెట్గా ఉంటుంది అని చెప్పి అలా ఇద్దరు మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు మెల్లగా ఆ డైరెక్టరును హీరోయిన్. ఆ తర్వాత సరే అండి ఇక మేము వెళ్తాము అని చెప్పి డైరెక్టరును హీరోయిన్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక హాల్లో ఉన్న వీళ్ళంతా సుమలత వీళ్ళందరూ కూడా వెళ్ళిపోగానే ఇక పల్లవి ఏమో చరణ్ని చూస్తూ ఉంటుంది కోపంగా.
ఏంటి బాగా ఎక్కువ చేస్తున్నట్టున్నావు, ఓవర్ ఎక్కువైంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఓవర్ ఏంటి, మొగుడన్నాక పెళ్ళాన్ని ఇలాగే చూస్తాడు, ఇలాగే ఉంటాడు మొగుడంటే అని చెప్పి అనగానే, ఆహా మర్యాద భార్య అందరి ముందు ఇస్తుంది, మంచిగా ఉంటే మంచిగానే ఉంటుంది, ఓవర్గా చేస్తేనే ఇలాంటి పిచ్చి పిచ్చి గొడవలు వస్తాయి, పిచ్చిగా పిచ్చిగా గొడవ పడాల్సి వస్తుంది. ఇదిగో ఇదేంటి చెప్పు అనగానే కూజ అని చెప్పి అంటాడనమాట చరణ్. చూడు ఇప్పుడు ఎలా ఉంటుందో అని చెప్పి పల్లవి ఒక్కసారిగా దానికి ఒక షాట్ ఇస్తే అంత వంగిపోతుంది. ఇక చరణ్ షాక్ అయిపోతాడు. అదేంటి దాని పరిస్థితి అలా అయింది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, నీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది, మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే బాగుంటుంది, ఇస్తున్నాం కదా అని చెప్పి ఇంకా ఇంకా చేస్తే భార్యలు కూడా ఇలాగే తయారవుతారు, కట్టి పడేస్తే పులి కూడా అవుతుంది భార్య అని చెప్పి అలా పల్లవి చెప్తూ ఉంటే ఈ లోపల మళ్ళీ వెనక్కి తిరిగి వస్తారనమాట ఈశ్వరబ్బ అలాగే డైరెక్టర్. చరణ్ మీ భార్యని నువ్వు ఎంత బాగా కంట్రోల్లో పెట్టావో మాకు బాగా అర్థమైంది, నేను చెప్పా కదా ట్విస్ట్ ట్విస్ట్ అని, అది ఈ ట్విస్టే అని చెప్పి, సరే అయితే ట్విస్ట్ మీ మూవీలో అర్ధ అద్దరిపోయింది, మరి మా మూవీ కూడా ఖచ్చితంగా రేపు జనవరి థర్టీయత్ వచ్చి మీరంతా థియేటర్లో చూడాలి అని చెప్పి, సరే చరణ్ ఉంటాము బాయ్ అని చెప్పేసి ఇక పల్లవికి కూడా బాయ్ చెప్పేసి ఆ డైరెక్టర్ ఈశ్వరబ్బ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత పల్లవి చరణ్ ఇద్దరు కాలేజ్కి అని చెప్పి ఇక హీరో హోండా మీద బైక్ మీద వెళ్తూ ఉంటారనమాట. ఇక దారిలో ఒక ముగ్గురు రౌడీలు పల్లవిని చూసి, ఆ చూడండి రా వాడికి అసలు ఈ అమ్మాయి ఎలా అయిందో పెళ్ళాం నాకైతే అర్థం కావట్లేదు, డ్రమ్ములా ఉంది అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల ఇక పల్లవి ఆ మాట విని బైక్ ఆపండి ఆపండి అని చెప్పి ఆపిస్తుంది. ఏంటి ఏమైంది అని చెప్పి చరణ్ అడుగుతాడు. వాళ్ళు నన్ను కామెంట్ చేస్తున్నారు అని చెప్పి అనగానే, ఆ మరి నువ్వు డ్రమ్ములాగే ఉన్నావు మరి అందుకే అన్నారు వాళ్ళు అనగానే, నీకు అసలు ఏం అనిపించట్లేదా, నీ భార్యని వేరే వాళ్ళు కామెంట్ చేస్తే నీకు ఇంత కూడా ఏం అనిపించట్లేదా అని పల్లవి అడుగుతుంది. అప్పుడు చరణ్, ఇప్పుడు ఏముంది డ్రమ్మును డ్రమ్ము కాక ఇంకేమంటారు, అయినా నాకు ఇప్పుడు గొడవ పడే మూడ్ లేదు అని చెప్పి అంటాడు చరణ్. నువ్వు ఇప్పుడు నువ్వు నా గురించి నువ్వు వాళ్ళతో గొడవ పడలేదనుకో, అసలు వాళ్ళు నాతో సారీకి చెప్పాలి, నువ్వు అది గొడవ పడి సారీ చెప్పిస్తావా ఇంకెలా అనేది అది నీ ఇష్టం, నువ్వు లేదు కాదు కూడదు అన్నావు అనుకో బామ్మను గుర్తు చేసుకో అని చెప్పి అనగానే బామ్మ కర్ర తీసుకొని చరణ్ని కొట్టడం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు పల్లవి అంటుంది, బామ్మ కూడా పోన్లే ఏముందిలే అని చెప్పి అన్నారనుకో నేను రంగంలో దిగుతాను అని చెప్పి పల్లవి అనడంతో నీకు పల్లవి చరణ్ని కొట్టడం ఊహించుకుంటాడు చరణ్. ఏమొద్దులే నేను వాళ్ళతో సారీ చెప్పిస్తాను అని చెప్పి వెళ్తాడు చరణ్ ఆ రౌడీల దగ్గరికి. చూడండి మర్యాదగా ఈ అమ్మాయికి సారీ చెప్పండి, అలా డ్రమ్ము అని అనడం తప్పు కదా, అయినా లావుగా ఉండడం తప్ప ఏంటి, ఎవరినైనా అలా కామెంట్ చేస్తే ఊరుకునేది లేదు అని చెప్పి అంటాడు చరణ్. ఏంటి నీ భార్యనా అని చెప్పి వాళ్ళు అనగానే, భార్య అని కాదు లావుగా ఉండడం తప్పు కాదు కదా, మీరు అలా కామెంట్ చేయడం తప్పు, ముందు సారీ చెప్పండి అనగానే చెప్పకపోతే ఏంట్రా ఏం చేస్తావు అని చెప్పి కొడతావా అని చెప్పి రౌడీలు అనడంతో నీ దగ్గర దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక పల్లవి ఒక్క షాట్ ఇవ్వడంతో నీ వాడు అవతలకి వెళ్ళి పడతాడు. అదేంటి నేను కొట్టకుండానే ఎగిరి అవతల పడ్డాడు అని చరణ్ అనగానే, నువ్వు కాదు కొట్టింది నేను కొట్టాను అని పల్లవి అంటుంది. అలా అక్కడున్న మిగతా రౌడీలు అందరినీ కూడా వాయిచేస్తుంది.
అక్క అక్క ఇంకెప్పుడు లావుగా ఉన్నల్ని ఉన్న వాళ్ళని ఎవరిని మేమేమి కామెంట్ చేయమక్క, నీలాగే గట్టిగా ఉండాలి ఎవరైనా ఆడవాళ్ళు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపోతారు. ఏంటే వాళ్ళని అలా కొట్టేసావు, గాల్లో అసలు ఎగిరెగిరి పడుతున్నారు అని చెప్పి, అసలు వాళ్ళు కామెంట్ చేశారని అంత ఇది కొట్టావా అని చెప్పి చరణ్ అడుగుతాడు. అవును మరి ఎవరైనా సరే లావుగా ఉన్నారని చెప్పి అన్నారంటే నాకు మండిపోతుంది, అందుకే ఎవరినైనా సరే అనగానే నేనైనా అంతేనా అని చరణ్ అడుగుతాడు. అంటే అప్పుడప్పుడు వదిలేస్తాను కానీ అప్పుడప్పుడు కోపం వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక ఆ తర్వాత ఇద్దరు కూడా కాలేజ్కి రీచ్ అయిపోతారనమాట. ఇక బైక్ దిగగానే అక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి అక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే అందరూ విష్ చేస్తూ ఉంటే చరణ్ ఏమో డల్గా ఉంటాడు. అందరికీ thank you thank you అని పల్లవి చెప్తూ ఉంటే ఏంటి నువ్వే thank you చెప్తున్నావు, చరణ్ ఏంటి డల్గా ఉన్నాడు అని చెప్పి అడుగుతారు ఫ్రెండ్స్. అంటే నైట్ నిద్ర లేదు అని చెప్పి పల్లవి అలా చెప్పడంతో ఆ ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి అలా చెప్పావేంటి అని పల్లవితో అడుగుతాడు చరణ్. మరి ఇంకెలా చెప్పాలి, నీకు ఇష్టం లేదు ఇదంతా చెప్పాలా, నేను ఇలాగే చెప్తాను అని అంటూ ఉంటుంది పల్లవి. ఇక దూరంగా ఇది అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. ఎవరంటే అక్షిత అలాగే భువన. అసలు ఈ పల్లవి అది దూరం అవ్వదు, అది చావదు, నన్ను దగ్గర అవనీదు భువన్ చరణ్కి ఏంటో అని చెప్పి చూస్తూ ఉంటుంది భువన. ఆ తర్వాత ఇంకో కొంతమంది ఫ్రెండ్స్ వస్తారనమాట. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి ఏంటి హనీమూన్కి ఎక్కడ ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు అనగానే హనీమూన్ లేదు ఏం లేదు, ఆ టాపిక్ వదిలేయండి అని చెప్పి అంటాడు చరణ్. అదేంట్రా అలా అంటావు, కొత్తగా పెళ్ళైంది కదా అని చెప్పి అనగానే ఇక అప్పుడు పల్లవి అంటే ఈయన ప్లాన్ చేద్దామన్నారు, ఒక రెండు రోజులు కాలేజ్కి వెళ్దాంలే అని నేనే కాలేజ్కి తీసుకొచ్చాను అని పల్లవి అలా చెప్తూ ఉంటుంది. ఈ లోపల సడన్కి సడన్గా చరణ్కి ఎక్కులు స్టార్ట్ అవడంతో అయ్యో చ చరణ్కి ఎక్కులు వస్తున్నాయి అని చెప్పి గబగబా భువన పరిగెత్తుకుంటూ చరణ్ దగ్గరికి వచ్చి వాటర్ బాటిల్ ఇవ్వబోతూ ఉంటే నువ్వు ఆగు అని చెప్పి పల్లవి ఆపుతుందనమాట భువనని. ఇక పక్కన వేరే అమ్మాయి దగ్గర వాటర్ బాటిల్ తీసుకొని ఇస్తుందనమాట. చరణ్ వాటర్ తాగుతాడు. ఇక అప్పుడు అక్షిత ఏంటి భువన వాటర్ ఇస్తే ఎందుకలా లాగేశావు అని చెప్పి అడుగుతుంది. నేనున్నానుగా భార్యగా, నేను చూసుకుంటాను అనగానే చరణ్ నాకు ఫ్రెండ్ అని చెప్పి భువన అంటుంది. ఫ్రెండా అయితే వచ్చే సంవత్సరం రాఖీ కట్టు, ఎంచక్క చరణ్కి చెలివవచ్చు, ఏమంటావు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే కోపంగా భువనం చూస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత సరే రా చరణ్ మనకెందుకు వచ్చింది అని చెప్పి చరణ్ని తీసుకెళ్ళిపోతుంది క్లాస్లోకి. ఇక క్లాస్లోకి చరణ్ పల్లవి ఎంటర్ అవడంతో ఇక ఇటు కేక్ కట్ చేసినప్పుడు బ్లాస్ట్ చేస్తారు కదా అవి అవన్నీ చేస్తూ ఉంటారనమాట ఫ్రెండ్స్. ఇక అక్కడే గుండమ్మ కూడా ఉంటుంది కేక్ కటింగ్ కోసం అని చెప్పి. ఏంటమ్మా ఇదంతా అనగానే మరి మీకు పెళ్ళయింది కొత్తగా, ఫస్ట్ టైం కాలేజ్కి వచ్చారు, చిన్న సెలబ్రేషన్ అని చెప్పి చంటి కూడా అంటూ ఉంటాడు. ఇదంతా ఎందుకు మేడం అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆ మరి మీరు కొత్తగా పెళ్లి చేసుకున్నారు, మా సెలబ్రేషన్స్ మాకు ఉంటాయి కదా అని చెప్పి అంటుంది గుండమ్మ. ఇక చరణ్ ఏమో ఇష్టం నేను పెళ్ళి అన్నట్టుగా ఇక డల్గా డల్గా చూస్తూ ఉంటాడనమాట. ఇక చరణ్ బాధ అర్థం చేసుకుంటుంది పల్లవి. పాపం చరణ్ చాలా అస్సలు హ్యాపీగా లేడు నన్ను పెళ్లి చేసుకోవడంలో అన్నట్టుగా పల్లవి కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటుంది. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.